హాయ్ అందరికీ, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇది నేను శివరాత్రి రోజు చేసిన వ్లాగు. శివరాత్రి కదా, సండే వచ్చింది. సండే వచ్చినా, మండే వచ్చినా, ట్యూస్డే వచ్చినా, ఎప్పుడు వచ్చినా కూడా పండుగ అంటేనే కదా ఇంటి ముంగట అలుకు ముగ్గు పెట్టుకుంటే ఎంతో కళ తీసుకొస్తుంది. మన పండుగ కాలం అంతా మన ఇంటి ముంగటనే తెలుస్తుంది. ఇక ఈ రోజు కూడా ఇంకా సండే అయితే సిక్స్ థర్టీకి అట్లా లేచిన. లేవగానే కిచెన్లోకి పోయి వామ్ వాటర్ వేడి చేసుకొని వాటర్ తాగిన తర్వాత ఇంట్లో పనులైతే స్టార్ట్ చేశాను. ఆల్రెడీ నేనైతే మార్నింగ్ ఎప్పుడు లేసినా సరే, అది లేట్ అవ్వని మార్నింగ్ టైంలో అయినా సరే లేచిన వెంటనే ఇళ్ళన్నీ ఊడ్చుకొస్తాను. కొన్ని కొన్నిసార్లు పిల్లలకి స్కూల్ ఉన్నప్పుడు లేట్ అవుతూ ఉంటుంది. ఇక నేను లోపల ఇల్లంతా ఊకిన తర్వాత బయట వచ్చేసి మళ్ళీ ఊకి కడిగి అలికి ముగ్గు అయితే పెడుతున్నాను. ఈరోజు బయట ఊకడం చూపించలేదు, కడగడం కూడా చూపించలేదు. ఎందుకంటే నిన్ననే కదా ఫ్రైడే వ్లాగ్ అప్లోడ్ చేశాను. మళ్ళీ వెంటనే సండే శివరాత్రి వచ్చింది కాబట్టి ఇంకా ఆ రోజు కూడా మార్నింగ్ లేచి బయట అలకడము, అదే ఫస్ట్ ఇల్లు ఊడవడము, తర్వాత కడగడము, అలకడం, ముగ్గు పెట్టడం, ఇయే పనులు ఉంటాయి కదా. అందుకే ఇంకా నేను నిన్న ఫ్రైడే వ్లాగ్ అంటే కొంచెం ఈ పనులన్నీ స్కిప్ చేద్దాం అన్నట్టుగా మార్నింగ్ ఊకడము, కడగడం అయితే చూపించలేదు. ఇప్పుడు వచ్చేసి ఇంకా ఇల్లు మొత్తం ఆరిపోయినాక బయట వచ్చి అలికి ముగ్గు అయితే పెడుతున్నాను. ఈరోజు నేను గేట్ దగ్గర వేసిన కదా, ఆ ముగ్గు వచ్చేసి పదకొండు చుక్కలు ఒకటి వచ్చే వరకు. తర్వాత ఇంటి ముంగడ వేసాను కదా, అది నైన్ చుక్కలు ఒకటి వచ్చే వరకు. ఇంకా నేను తులసి కోట దగ్గర వేసిందేమో ఆరు చుక్కలు రెండు వచ్చే వరకు. ఈరోజు నేను వేసిన ఈ మూడు ముగ్గులు ఎలా ఉన్నాయో కమెంట్ చేసి అయితే చెప్పుర్రి. ఇక మార్నింగ్ అనగానే సండే రోజు హడావిడే ఉంటుంది. కాకపోతే ఈరోజు పిల్లలకి లేదు, ఇంకా శివరాత్రి కూడా కలిసి వచ్చింది కదా. మార్నింగ్ అయితే ఫాస్ట్ ఫాస్ట్గా వంట అయితే ఏం చేయలేదు. బయట అలికి ముగ్గేసిన తర్వాత ఇక ముందుగానే లోపల ఇల్లు అయితే ఊడ్చేసాను కదా, ఒకసారి తుడిచేసుకుందాం అని చెప్పేసి ఇల్లు అయితే తుడుస్తున్నాను. రోజులాగానే ఈ రోజు పనంతా లేట్ ఏం అవ్వలేదు. అన్నీ టైం ప్రకారమే చేసినా కానీ మస్తు టైం అయిపోయింది ఇంట్లో పనులన్నీ కంప్లీట్ చేసే వరకు. ఈరోజు ఆఫ్టర్నూన్ టూ ఓ క్లాక్ అయితే అయిపోయింది. వంట ఏం లేదు, అయినా కూడా అంత టైం అయింది. పూజ చేసేసరికి కొంచెం లేట్ అయితే అయిపోయింది. ఇంకా ఇల్లు మొత్తం తుడిచేసాను. కానీ నేను మాత్రం మీకు ఒక్క రూమ్ తుడవడమే చూపించాను. పిల్లలిద్దరు అయితే ఆడుకుంటున్నారు. ఇక ఈ లోపుగా నేను ఫ్రెష్ అప్ అయిపోయిన తర్వాత ప్రసాదం చేద్దామని చెప్పేసి కిచెన్లోకి అయితే వచ్చాను. మా సార్ అయితే బటేశ్వర్కి వెళ్ళిండు. ఇక్కడ బటేశ్వర్ అంటే అక్కడ గంగా ఉంటుంది, గంగా స్నానానికి పోతారు కదా. అయితే అక్కడనే ఇంకా మళ్ళీ శివాలయం టెంపుల్ కూడా ఉంటుంది. అక్కడ స్నానం చేసేసి ఆ టెంపుల్కి పోయొస్తే మంచి జరుగుతుంది అని చెప్పేసి చాలామంది నమ్మకం. ఇక్కడ ఎప్పుడైనా సరే శివరాత్రి రోజు ఏమన్నా పండుగలు ఉన్నా కూడా మళ్ళీ ఛట్ పూజ రోజు ముఖ్యంగా గంగా స్నానానికి అయితే పోతారు ఇక్కడ వాళ్ళు. ఇక మా సార్ కూడా పోయిండ్రు. ఈరోజు మా ఇంటి పక్కన వాళ్ళందరూ చాలామంది పోయిండ్రు. కానీ అక్కడ లేడీస్ పోతే అక్కడ వాళ్ళకు డ్రెస్ చేంజ్ చేసుకోవడానికి కొంచెం అంటే కొంచెం ప్లేస్ కూడా ఉండదు. ఇక్కడ బీహార్ వాళ్ళందరూ ఎట్లా అంటే అక్కడనే స్నానం చేస్తారు లేడీస్, అక్కడనే డ్రెస్ చేంజ్ చేసుకుంటారు. వాళ్ళు చేసుకున్నంత ఈజీగా మనకు చేసుకోవడం అయితే అస్సలు రానే రాదు. ఎందుకు అలా చెప్తున్నా అంటే మేము కూడా ఒక టూ, త్రీ టైమ్స్ అయితే బటేశ్వర్ పోయినాము. ఒకసారి మా అమ్మ వాళ్ళు వచ్చినప్పుడు అక్కడైతే స్నానానికి గంగా స్నానానికి తీసుకుపోయినప్పుడు వాళ్ళకి కూడా డ్రెస్సులు చేంజ్ చేసుకోవడానికి చాలా ఇబ్బంది అయింది. ఇంకా తర్వాత మళ్ళీ ఇంకొకసారి మా సార్ వాళ్ళ ఎమ్మటైతే పోయినా, కానీ అక్కడ వాళ్ళు మాత్రమే స్నానం చేసుకుండ్రు. అప్పుడు నాకు డ్రెస్ చేంజ్ చేసుకోవడానికి అక్కడ ప్లేసే ఉండదు. ఇంకా మనం ఏంటంటే పది మంది ఉన్నప్పుడు ఎవరో ఒకరు సాటుగా ఉంటే మనం చేంజ్ చేసుకోవచ్చు. ఇక మనం ఒక్కరిమే ఉన్నప్పుడు చేంజ్ చేసుకోలేం కదా! అందుకని ఇంకా అప్పుడు నేనైతే స్నానం అయితే చేసుకోలేదు. ఎప్పుడు మేము బటేశ్వర్ వెళ్ళినా కూడా మా సార్ వాళ్ళే స్నానాలు అయితే చేసుకుంటారు కానీ నేను చేసుకోను. ఇంకా నేను వెళ్ళి కూడా అటు ఇటు వన్ అండ్ హాఫ్ టూ ఇయర్స్ అయిపోతుంది. ఛానల్ స్టార్ట్ చేసినాక ఏ ఒక్కసారి కూడా నేను బటేశ్వర్ అయితే పోలేదు. నేను లాస్ట్ టైం పోయినప్పుడు కూడా ఒక టూ టైమ్స్ శివరాత్రి అప్పుడే పోయినాం. ఇంకా ఇంకొక టైం అప్పుడేమో ఖాళీగా ఉన్నాం ఇంట్లో, హాలిడే ఉంది అని చెప్పేసి కొంచెం ప్రశాంతంగా ఉంటుందని ఈవినింగ్ టైంలో అయితే బటేశ్వర్ పోయినాము. ఇక మళ్ళీ అయితే పోలేదు. ఎప్పుడన్నా వెళ్ళాలి. వెళ్ళినప్పుడు మీ అందరికీ అయితే చూపిస్తాను. ఇక ఇక్కడ వచ్చేసి పులిహోర చేస్తున్నాను కదా, అన్నం అయితే వండి పక్కన పెట్టాను. ఇంకోవైపు పోపు అయితే చేస్తున్నాను. అయితే ఈరోజు పులిహోరతో పాటు సేమియా కూడా చేద్దామని అనుకున్నాను. కాకపోతే ఇంట్లో పాలైతే అయిపోయినాయి. మీ అందరికీ తెలుసు కదా, నేను ఈ మధ్య కాలంలో ఎక్కువగా హాఫ్ లీటర్ పాలే తీసుకుంటున్నాను. ఎందుకంటే వన్ లీటర్ పాలు తీసుకుంటే అవి అయిపోతలేవు. రెండు, మూడు రోజులు అట్లా స్టోర్ చేయాల్సి వస్తుంది. అందుకే నేనైతే హాఫ్ లీటర్ తీసుకుంటున్నాను. ఈవినింగ్ పిల్లలు పాలు తాగుతారు. నేను ఈవినింగ్ చాయ్ తాగుతా. మళ్ళీ ఒక కప్పు పెరుగు అయితే తోడేస్తాం కదా, పాలన్నీ అయిపోయినాయి. అందుకే ఇంకా పాలైన కూడా ఇంకా రాలేదు అని చెప్పేసి ప్రసాదం కోసం పులిహోర ఒక్కటే చేశాను. సేమియా అయితే చేయలేదు. ఇంకా ప్రసాదం చేసిన వెంటనే అభిషేకం చేసుకోవడానికైతే వచ్చేసాము. మీ అందరికీ తెలుసు కదా, మాకేంటి అంటే మేము గవర్నమెంట్ క్వార్టర్‌లో ఉంటాం కాబట్టి ఇక్కడ పూజ రూమ్ అనేది సపరేట్ ఏమి ఉండదు. అక్కడ గోడ కాడ మేము చిన్నగా దేవుడిని అయితే పెట్టుకున్నాము. ఇక ఎప్పుడైనా సరే ఏమైనా స్పెషల్ డేస్ ఉంటే ఇంట్లోనే ఇలా వినాయకుడికి అభిషేకం అయితే చేసుకుంటాము. ఇక ఇక్కడ మా సారు పిల్లలతో అయితే చేయిస్తున్నారు. నేను పక్కనే కూర్చున్నాను. ఇంకా వీడియో కూడా నేనే తీస్తున్నాను. అభిషేకం చేయడానికైతే ఫస్టు పాలైతే అభిషేకం చేసాము. తర్వాత పెరుగు, తర్వాత వచ్చేసి హనీ, చక్కెర, మళ్ళా కొంచెం నెయ్యి, బనానాతో అయితే వినాయకునికి అభిషేకం అయితే పూర్తి చేశాము. మాకైతే చాలా మంచిగా అనిపిస్తది. ఎప్పుడు స్పెషల్ డేస్ వచ్చినా కూడా మేమైతే ఇంతే మంచిగా ఇంట్లో పూజ అయితే చేసుకుంటాము. కాకపోతే నేను రోజు దీపం అయితే నేనేం పెట్టను. మా ఇంట్లో మా సారే పెడతారు.
మా సార్‌కున్న మంచి అలవాటు ఏంటి అంటే పొద్దున లేవగానే ఫ్రెష్ అప్ అయిపోయిన తర్వాత దీపం పెట్టి స్కూల్‌కైతే పోతాడు. హాలిడేస్ వచ్చినా సరే తను స్నానం చేసిన వెంటనే దీపం పెట్టిన తర్వాతనే ఏదైనా తింటాడు. ఇక మా సార్‌కైతే ఇదొక మంచి అలవాటు అయిపోయింది. ప్రతిరోజు దీపం పెడతాడు. ఏ ఒక్క రోజు కూడా మర్చిపోయే ముచ్చటే ఉండదు. మళ్ళా తర్వాత లేట్ అవుతుంది అని చెప్పేసి అన్ని పనులు మనం కొన్నిసార్లు హడావిడి చేస్తాం. కొన్నిసార్లు అదే ఇప్పుడు లేట్ అయింది కదా, నేను ఇప్పుడు ఈ పని చెయ్యలేను, ఇప్పుడు దీపం పెట్టలేను, స్కూల్‌కెళ్ళాలి టైంకి అని చెప్పేసి మా సార్ అయితే అట్లా ఆలోచన చేయడు. ఎంత లేట్ అయినా సరే తినకుండా ఉంటాడేమో కానీ దీపం పెట్టకుండా అస్సలు బయటికెళ్ళడు. ఇది మా సార్‌కున్న ఒక మంచి అలవాటు. ఇక రోజు పొద్దున్నే ఏడు గంటలకు మా సార్ అయితే పూజ చేసి దీపం పెడతాడు కాబట్టి నేనైతే ఇంట్లో పనులు చేసుకుంటాను. నేను దీపం ఏం పెట్టను. ఇక తలస్నానం చేసినప్పుడు మాత్రమే దేవుని దగ్గరికి వచ్చి కుంకుమ అయితే పెట్టుకుంటాను. కానీ అప్పటికి కూడా మా సారు మా సార్ పెట్టిన దీపం అట్లనే ఉంటది కాబట్టి ఇక నేనైతే మొక్కుకొని వస్తాను. అయినా కూడా ఇంట్లో భార్యల కన్నా ఇంటి యజమాని అయిన భర్తనే దీపం పెడితే చాలా మంచిదంట. చాలామంది పెద్దలు కూడా చెప్తారు. చాగంటి గారి ప్రవచనాలు మేము ఎక్కువగా వింటూ ఉంటాము. మా సార్ అయితే ఎక్కువగా అదే ఫాలో అవుతారు. ఇక అందుకే రోజు మా సారు ప్రశాంతంగా దీపం పెట్టుకుంటారు కాబట్టి నేను దీపం అయితే పెట్టను. ఇక ఇప్పుడైతే శివరాత్రి కదా, దేవునికి అభిషేకం చేసుకున్న తర్వాత పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ప్రసాదం పెట్టినాం, కొబ్బరికాయ కొట్టినాం. మీరందరూ మా దేవుణ్ణి చూపించిన దగ్గర అక్కడున్న పేపర్ మార్చలేదు అని చెప్పేసి మీరు మళ్ళీ నన్ను క్వశ్చన్ అయితే చేస్తారు. అదేంటి అంటే నేను చెప్తే మా సారు వినరు. తనకు ఒక మంచి రోజు, మంచి టైము, తను ప్రశాంతంగా ఉన్న రోజే ఆ దేవుని దగ్గర ఏదో ఒక పని చేసుకుంటాను అని చెప్పి తను అంటారు. నేను అందుకే నేను ప్రతిసారి తనకైతే నేను చెప్పను. ఈసారి ఏమంటుండంటే ఇప్పుడు స్కూల్ అయిపోయిన తర్వాత ఇల్లు మొత్తం క్లీన్ చేసుకున్నాక మంచిగా పరమాన్నం చేసి దీపం పెట్టి అభిషేకం చేసుకొని అక్కడున్న పేపర్లన్నీ మారుస్తాను అని చెప్పేసి మా సార్ అన్నారు. ఇక నేను కూడా సరే అన్నా. ఇక శివరాత్రి రోజు మా పూజ అయితే అయిపోయింది. అందరం కలిసి ప్రసాదం తిన్నాం. ఇంట్లో పని కూడా కంప్లీట్ అయితే అయిపోయింది.
ఇక ఇప్పుడు టైం వచ్చేసేమో ఆఫ్టర్నూన్ వన్ ఓ క్లాక్ అవుతుంది. ఇప్పుడే నా పని అంతా అయిపోయింది. అయితే ఈరోజు కర్రీ ఏం చేయలేదు కదా, మార్నింగ్ పులిహోర చేసిన కదా, ఆ పులిహోర మార్నింగ్ అంటే ఒక పదకొండు గంటలకి పులిహోర చేయడం అయితే అయిపోయింది. ఏమైంది కన్నుకి? పదకొండు గంటలకి పులిహోర చేయడం అయిపోయింది. ఇక పనంతా చేసుకునే వరకు, పూజ చేసుకునే వరకు టైం అయితే ట్వెల్వ్ థర్టీ అయిపోయింది. ఆ తర్వాత అందరం కలిసి అయితే అన్నం తిన్నాము. ఇంకా మేమైతే లంచ్ ఏం తినము, ఇంకా మాది అదే టిఫిన్ అదే లంచ్. కానీ పిల్లలకి అట్లా కాదు కదా, మళ్ళీ వాళ్ళకి ఆకలి వేస్తుందేమో అని చెప్పేసి వాళ్ళ కోసం అయితే వైట్ అన్నం వండిన. ఇంకా వైట్ అన్నం వండినాక కూడా కర్రీ ఏమైనా వండుదామని అనుకున్నాను. కాకపోతే నిన్నటిది క్యాబేజీ పచ్చడి ఉంటే మళ్ళీ టమాటా చారు ఉంది. సో టమాటా చారు తినకపోయినా కూడా పిల్లలకి క్యాబేజీ పచ్చడి బాగా నచ్చింది. ఆనియన్స్ పెట్టుకొని విషమ తింటుంది, కానీ నేనేమో మంచిగా చిక్కగా కలుపుకొని తింటుంది కదా. ఈ ఒక్క పూట అంటే ఈ మధ్యాహ్నము క్యాబేజ్ పచ్చడి వేసుకొని తింటే నైట్ ఏమన్నా వండాలనిపిస్తే వండుతాను, లేదు అంటే నైట్ కూడా అదే అయితే పెట్టేస్తాను. ఇక టైం వచ్చేసి వన్ ఓ క్లాక్ అవుతుంది. ఈరోజు సండే కదా, నేను సండే అయితే వీడియో అప్లోడ్ చేయట్లేదు. ఎందుకంటే మళ్ళీ కేక్ వీడియో అప్లోడ్ చేస్తాను కదా, మళ్ళీ వ్లాగ్ అప్లోడ్ చేసిన అనుకో మన సబ్స్క్రైబర్స్ కొంచెం కన్ఫ్యూజ్ అవుతారని చెప్పేసి అప్లోడ్ అయితే చేయట్లేదు. ఇక నిన్న సాటర్డే కదా, నిన్న వ్లాగ్ ఏం తీయలేదు. ఎందుకు తీయలేదో రీజన్ కూడా నిన్న వ్లాగ్లోనే చెప్పిన. మా సార్ అయితే నిన్న వెజిటబుల్స్ తీసుకొని వచ్చిండు. ఏమేమి తీసుకొని వచ్చిండంటే చిక్కుడుకాయ, బఠానీ, ఆలుగడ్డ, క్యారెట్, బ్రోకోలీ, ఇంకా ఏమో తీసుకొచ్చిన రాడిష్, స్వీట్ పొటాటో, ఇవన్నీ తీసుకొచ్చిన. దాంతో పాటుగా ఆకుకూరలు కూడా తీసుకొని వచ్చారు. ఇది చూస్తారు కదా, ఇదైతే మా సారు ఫ్రిడ్జ్లో పెట్టొద్దు అన్నాడు. అయితే మా ఫ్రిడ్జ్ ఐస్ అవుతుందని చెప్పిన కదా, ఆకుకూర ఫ్రిడ్జ్లో పెట్టడం వల్ల ఫ్రెష్ ఉంటలేదు, ఐస్ అవుతుంది. ఇది తెంపి ఒక టూ డేస్లలో ఒక రోజు ఇది, ఒక రోజు ఆకుకూర వండుకుందామని అన్నారు. ఇది ఇక్కడ బీహార్ వాళ్ళు దీన్ని బత్తు సాగ్ అంటారు. ఇది ఇట్లా ఉంటుంది. వీటిని మనం చిన్న చిన్నగా ఆకులు ఉన్నాయి కదా, ఈ ఆకులన్నీ మనం మెంతికూర ఎట్లా తెంపుతాం అట్లా తెంపేసి మనం రోజు ఆకుకూరలు ఎట్లా ఫ్రై చేసుకుంటాం అట్లా ఫ్రై కానీ టమాటా వేసుకొని కూర కానీ వండొచ్చు. మేము ఎప్పుడైనా సరే ఆకుకూర వండితే ఎక్కువ క్వాంటిటీలో వండుతాను కాబట్టి నేను టమాటా అట్లా ఏమయ్యాను, మంచిగా ఫ్రై చేసి మాకు అందరికీ ఆకుకూరలు అంటే ఇష్టం కాబట్టి మంచి దగ్గరికి ఫ్రై చేసుకొని తింటాం. ఇగో ఇంత బత్తు సాగు ఉంది. ఈ బత్తు సాగుని నైట్ అంతా కూర్చొని అయితే మంచిగా తీయాలి. ఇగో ఇంత ఉంది. మా సార్ అన్నారు కదా తీద్దామన్నాడు. నిన్న తీద్దామంటే నిన్న బర్త్డే పార్టీకి పోయినాం, ఇక తీయలేదు. మరి ఈ రోజన్నా ఈ బత్తు సాగుని మళ్ళీ తర్వాత పాలకూర ఈరోజు ఇదే వండుదామని అనుకున్నాను. అయితే క్యాబేజీ పచ్చడి లేకపోతే పాలకూర ఫ్రై చేసేదాన్ని. ఇగో పాలకూర ఎన్ని ఉంటే నాలుగు కట్టలు పాలకూర ఉంది. ఆల్రెడీ ఫ్రిడ్జ్లో ఒక రెండు కట్టలు ఉంది కానీ అది ఐస్ అయ్యింది. ఇవి తీసుకొని వచ్చిండు. ఇవన్నిటిని నైట్ కట్ చేసి పెట్టుకుంటాను. దాంతో పాటుగా నేను బయటకు పోయింది కదా, బేకరీ ఆయనకు ఫోన్ చేసి విప్పింగ్ క్రీమ్ అయితే అడిగినాను. అయితే మీరు అందరూ అడుగుతున్నారు కదా మీరు ఏం కంపెనీ విప్పింగ్ క్రీమ్ వాడతారని. నేనైతే సన్ విప్ విప్పింగ్ క్రీమ్ అయితే వాడతాను. ఎందుకంటే మాకు బేకరీలో ఇదే ఇస్తారు, వాళ్ళు కూడా ఇదే యూజ్ చేస్తున్నారంట. వాళ్ళు తెచ్చుకునేదే కదా మనకు ఒకటి రెండు ప్యాకెట్లు ఇచ్చేది. అయితే నాకైతే సన్ విప్పే వాడుతున్నాను ఎప్పటి నుంచో, స్టార్టింగ్ నుంచి అయినా కూడా మంచిగా విప్ అవుతుంది. దీని ప్రైస్ వచ్చేసి బయట ఎంత ఉంటుందో నాకు తెలియదు కానీ బేకరీలో అయితే వన్ కేజీ టూ హండ్రెడ్కి ఇస్తారు.
ఇప్పుడు ఈ విప్పింగ్ క్రీమ్ వచ్చేసేమో two K G packet four hundred. అయితే మనం ఇంట్లోనే కేక్స్ చేస్తున్నాం కాబట్టి మనకు ఆర్డర్స్ ఏమి ఉండవు. అంటే రోజు ఒక మూడు నాలుగు ఆర్డర్స్ అన్నా ఉంటే ఈ టూ కేజీ ప్యాకెట్స్ అయితే తీసుకోవచ్చు. కానీ ఆర్డర్స్ లేకుండా ఇలా ఇంట్లో ప్రాక్టీస్ చేస్తున్నామంటే మనమైతే వన్ కేజీ ప్యాకెట్ తీసుకోవాలి. ఎందుకు అంటే ఇప్పుడు మనం ఆ విప్పింగ్ క్రీమ్ని ఫ్రీజర్లో స్టోర్ చేస్తాము. ఆ ఫ్రీజర్లో స్టోర్ చేసిన తర్వాత మనం కేక్స్ చేసే ముందు ఆ క్రీమ్ను తీసి బయట పెడతాము. వింటర్లో అయితే ఏం కాదు, క్రీమ్ అనేది ఆ ఐస్ ఫామ్ నుంచి లిక్విడ్ ఫామ్లోకి రావాలి కాబట్టి కొంచెం టైం అనేది పడుతుంది. ఇప్పుడు వన్ కేజీ ప్యాకెట్ అనుకో,
మనకు ఈజీగా అవుతది. ఇప్పుడు నేను ఏం చేస్తానంటే నైట్ నేను తీసి నార్మల్ ఫ్రిడ్జ్లో పెడతాను. మార్నింగ్ కేక్స్ చేసే వరకు అది లిక్విడ్ కన్సిస్టెన్సీలోకి వస్తది. బయట ఏం పెట్టను, ఇంకా డైరెక్ట్ విప్ చేస్తాను. అలా కాకుండా మనం డీప్ ఫ్రిడ్జ్ నుంచి తీసుకొని బయట పెట్టుకొని లిక్విడ్ కన్సిస్టెన్సీకి వచ్చినాక విప్పింగ్ క్రీమ్ అయితే బీట్ చేసుకోవచ్చు. తక్కువ క్వాంటిటీ కాబట్టి ఎక్కువ టైం కూడా పట్టదు. లిక్విడ్ కన్సిస్టెన్సీకి వచ్చిన తర్వాత మనకు కావాల్సినంత క్రీమ్ని యూజ్ చేసుకొని మళ్ళీ మిగతాది వెంటనే ఫ్రిడ్జ్లో పెట్టాలి. ఇప్పుడు టూ కేజీ ప్యాకెట్ అనుకో, మనం ఆ ప్యాకెట్ని బయట పెడితే అది మొత్తం లిక్విడ్ కన్సిస్టెన్సీకి వచ్చేదాకా అట్లనే బయట పెడతాం కదా. ఇట్లా పెట్టేటప్పుడు వింటర్ టైంలో అయితే కొంచెం బాగుంటుంది. కానీ సమ్మర్కి వచ్చేసరికి క్రీమ్ అనేది మెల్ట్ అయిపోయి మనం ప్రతిసారి లోపల పెట్టి బయట పెట్టడం, ఇలా పెట్టడం వల్ల క్రీమ్ అనేది సగం విప్ కూడా అవ్వదు. ఇలాంటి ప్రాబ్లమ్స్ అయితే ఫేస్ చేస్తాం కాబట్టి వన్ కేజీ ప్యాకెట్ తీసుకోమని అయితే చెప్తాను.
చూస్తుంది కదా, కేక్ ఆర్డర్స్ రాకపోయినా కూడా, రాకపోయినా కాదు మొత్తానికే రావు, అయినా కూడా విప్పింగ్ క్రీమ్ ఉంటే ఎప్పుడన్నా ఒక్కసారి వచ్చే ఛాన్స్ ఉంటుందేమో అని చెప్పేసి ఒక ఆశ, అందుకే ఈ క్రీమ్ అయితే తెప్పించుకున్నాను. అయినా కూడా సండే కేక్స్ అప్లోడ్ చేయడానికి విప్పింగ్ క్రీమ్ అయితే కావాలి కదా. ఇక మా సార్ అయితే కొన్ని నా కేక్ ఫోటోలు స్టేటస్లో పెట్టుకున్నాను అనుకో, ఖచ్చితంగా నాకు ఆర్డర్స్ అనేవి ఎక్కువగా వస్తాయి. కానీ మా సార్ ఏమో పెట్టుకోవట్లేదు, నాకేమో కానీ మా సార్ ఏమో స్టేటస్ పెట్టట్లేదు, నన్నేమో సపోర్ట్ చేయట్లేదు, నాకేమో కేక్ ఆర్డర్స్ రావట్లేదు. ఇక చూస్తున్నారు కదా, ఇప్పుడైతే వీటిని ఫ్రిడ్జ్లో అయితే పెట్టేస్తాను. తర్వాత ఈ రెండు వచ్చేసేమో ప్యాకింగ్ బాక్సులు. ఇదేమో టెన్ ఇంటూ టెన్ అంటే వన్ కేజీ ప్యాకెట్, ఇదేమో హాఫ్ కేజీ ప్యాక్. అయితే ఇవి కూడా ఎందుకు తెప్పించుకున్నా అంటే చెప్పినా కదా, మనకి ఎలాంటి ఆర్డర్స్ రాకపోయినా కూడా ఒకవేళ వస్తే ప్యాక్ చేసి ఇవ్వడానికి రెడీగా రెండు బాక్సులు ఉండాలి అని చెప్పేసి ఈ రెండు అయితే తెప్పించాను. అయితే మా సార్కి నేను విప్పింగ్ క్రీమ్ కోసమే చెప్పిన, నేనేం అడగలేదు తనని, తనే ఈ రెండు బాక్సులు అయితే తీసుకొని వచ్చిండు. తర్వాత ఇగో స్క్వేర్ కలర్ది ఈ కేక్ బేస్ అయితే ఒక్కటే తీసుకొని వచ్చిండు. ఎందుకు ఈ కేక్ బేస్ తీసుకొచ్చినంటే మొన్న నేను ఇది ఎందుకు తీసుకొచ్చినంటే మొన్న బాదం మిల్క్ కేక్ చేసిన కదా, అదే స్క్వేర్ షేప్లో చేసిన కదా, అప్పుడు నేను చెప్పిన కదా స్క్వేర్ షేప్లో చేస్తే ఆ బేస్ కూడా రౌండ్ కాకుండా స్క్వేర్ ఉంటే ఫినిషింగ్ అనేది మంచిగా వస్తుంది. నాకు ఈ రౌండ్ బేస్ పెట్టడం వల్ల ఫినిషింగ్ ఏ వస్తలేదు అని చెప్పేసి వీడియోలో చెప్పిన కదా. అప్పుడు మా సారీని ఎప్పుడన్నా ఒక్కసారి నేను ప్రాక్టీస్ చేసినా లేకపోతే ఏదైనా చేసుకున్న అవసరం వస్తుందేమో అని చెప్పేసి ఇలా స్క్వేర్ కలర్ బేస్ అయితే, స్క్వేర్ కలర్ ఏంటి స్క్వేర్ బేస్ అయితే తీసుకొని వచ్చిండు. ఇది ఒకటి, ఇగో ఈ రెండు అయితే తీసుకొని వచ్చిండు. ఈ రెండు నేను చెప్పలేదు, ఇది కూడా చెప్పలేదు, కానీ మా సార్ తీసుకొని వచ్చిండు. ఆయనకు కూడా ఉంటుంది నన్ను ఎంకరేజ్ చేయాలని చెప్పి. మళ్ళీనేమో ఈ స్కూల్ వాళ్ళు ఏమని అంటారా ఏంటి అని చెప్పేసి ఇవన్నీ ఆలోచిస్తూ ఆలోచిస్తూ మళ్ళీ మా సార్ అయితే నాకు సపోర్ట్ చేయడం. ఇగో ఈ రెండు అయితే లోపల పెట్టేస్తాను.
ఇగో ఈ చెప్పులు అయితే మా సారు మీషో నుంచి ఆర్డర్ చేసిండ్రు ఇంట్లో వేసుకొని తిరగడానికి. అయితే నాదేమో ఎయిట్ నెంబరు నా సైజు, మా సార్ బుక్ చేసిందేమో ఫైవ్, అస్సలే పట్టట్లేవు. ఈ చెప్పులు కూడా రిటర్న్ చేయాలి. అయితే మొన్నటిదాకా వింటర్ నడిచింది కదా, సమ్మర్ వస్తుంది, ఇంకా ఇంట్లోకి చెప్పులు ఎందుకు అంటే సాక్సులు వేసుకుంటలేరు, ఊరికే జ్వరం వస్తుంది అది వస్తుంది అని చెప్పేసి అంటున్నావు, సరిగ్గా కేర్ తీసుకున్నప్పుడు అన్నీ వస్తాయి, కేర్ తీసుకుంటే ఏ ప్రాబ్లం ఉండదు అని చెప్పేసి మా సార్ అయితే డైలీ వేర్కి ఇంట్లో వేసుకోవడానికి మాత్రమే ఈ చెప్పులు అయితే ఆర్డర్ చేసిండ్రు. ఇంట్లో ఒక్కొక్కటి బయట ఒక్కొక్కటి అని చెప్పి మీరు అనొచ్చు. బయట మొత్తము మట్టి దుమ్ము అవన్నీ ఉంటాయి కదా, అవి వేసుకున్న చెప్పులు మళ్ళీ ఇంట్లో తీసుకొస్తే ఇల్లు మొత్తం మట్టి దుమ్ము ఇట్లా అవుతుంది. కాబట్టి ఇంట్లోకి బయటకి వేరే వేరే చెప్పులు అయితే ఉంటే బాగుంటుంది అన్నట్టుగా మా సార్ ఉద్దేశము. మా సార్కి కూడా ఇంట్లో ఒకటి బయట ఒకటి. అయితే నేను నాది మా సార్ది సేమ్ సైజ్ కాబట్టి నేను మా సార్ చెప్పులే ఇంట్లో యూజ్ చేస్తాను. ఇప్పుడు వింటర్ అయిపోయింది కాబట్టి ఇంకా చెప్పులు వేసుకొని తిరగాల్సిన అవసరం లేదు, కానీ అప్పుడప్పుడు చలి పెడుతుంది కదా అని చెప్పేసి మా సార్ అయితే ఇలా ఆర్డర్ చేసిండు. ఈ సంవత్సరం కాకపోతే నెక్స్ట్ ఇయర్ కూడా మళ్ళీ యూజ్ అవుతుంది అని చెప్పేసి. కానీ ఇవేమో నాకు చిన్నగానే, ఇవేమో రిటర్న్ చేయాలి. ఇక ఇప్పుడైతే టైం వచ్చేసి వన్ థర్టీ అయిపోతుంది. నేను పోయి కొద్దిసేపు వీడియో అయితే ఎడిటింగ్ చేసుకొని సాయంత్రం అయితే టెంపుల్కి పోతాం కదా, డైరెక్ట్ ఆ టెంపుల్ వ్లాగ్ అనేది మీతో షేర్ చేస్తాను ఇంకా, ఓకేనా? ఇవన్నీ అయిపోయినాయి కదా. ఈ రోజు నాకు చాలా పనులు ఉన్నాయి. ఎన్ని పనులు ఉన్నాయి అంటే ఇగో ఇవి ఉంది కదా కబోర్డ్ కింద కొంచెం ఆ సామాన్ అంతా సెట్ చేసి ఇవి లోపల పెట్టుకోవాలి, ఆకుకూర కట్ చేయాలి, ఇగో ఇది తెంపాలి, మళ్ళీ తర్వాత సాయంత్రం గుడికి పోవాలి. ఈరోజు బట్టలు ఉతకలే, బట్టలు కూడా మస్తున్నాయి, మస్తు పని ఉంది. అయినా కూడా కొంచెం ఈరోజు అయితే ఎడిటింగ్ వర్క్ అయితే కంప్లీట్ చేసుకొని నైట్ గుడికి పోయి వచ్చిన తర్వాత బట్టలు అయితే ఉతికేస్తాను. మరి ఇంకెందుకు లేటు, గుడికి వెళ్ళేటప్పుడు అయితే రెడీ అయ్యేటప్పుడు మీకైతే చూపిస్తా, ఓకేనా?
ఇక ఆఫ్టర్‌నూన్ పనంతా అయిపోయిన తర్వాత కొద్దిసేపు బయట కూర్చుందామని చైర్ వేసుకొని కూర్చున్నాను. ఇక మా ఇంటి పక్కన ఆంటీ వాళ్ళ ఇంటికాడ ఈ కలమంద పువ్వులైతే ఎక్కువగా కాసినాయి. అయితే నేను మొన్నటిదాకా వీటిని చూడలేదు. ఎందుకంటే కార్ అడ్డుగా ఉంటది కదా, అటు సైడ్ మనం ఎప్పుడు పోతాం చెప్పండి. అందుకే ఇంకా నేను చూడలేదు. కానీ ఈరోజు చైర్ వేసుకొని బయట కూర్చొని చూస్తే నాకు ఈ అలోవెరా ఫ్లవర్స్ అయితే కనిపించాయి. చూడగానే ఎంత సంతోషం అనిపించిందో, అన్నీ కూడా ఫుల్ ఆరెంజ్ కలర్లోకి వచ్చాయి. ఇక ఫాస్ట్ ఫాస్ట్గా ఇంట్లోకి వెళ్ళి ఒక కవర్ తీసుకొని వచ్చి అయితే ఈ అలోవెరా పువ్వులన్నిటినీ నేనైతే తెంపుతున్నాను. ఎందుకు తెంపుతున్నాను ఏంటి అనేది గెస్ చేసి మీరే చెప్పాలి. నాకైతే ఇలా ఈ పువ్వులన్నీ దొరకడం మస్తు హ్యాపీగా అనిపించింది. ఇప్పుడు ఈ ఫ్లవర్స్ అన్నీ తెంపుతున్నాను కదా, మళ్ళీ నెక్స్ట్ టైం కూడా చెట్టు నిండా ఇన్నే ఫ్లవర్స్ రావాలి అని చెప్పేసి అనుకుంటున్నాను నేను. ఇక నేను తెంపుతుంటే మా పక్కన వాళ్ళందరూ ఆ పువ్వులు ఎందుకు? ఎందుకు? అని చెప్పేసి అడుగుతూ ఉన్నారు. ఇంకా నేనైతే వాళ్ళకి ఎందుకు తెంపుతున్నానో నేనైతే చెప్పినా కానీ మీకు చెప్తలేను. మీరైతే గెస్ చేసి కమెంట్ అయితే చేసి చెప్పాలి. ఈ ఫ్లవర్స్ నేను ఎందుకు తెంపాను? దేనికోసం యూస్ చేస్తానో కూడా మీరే చెప్పాలి. ఒకవేళ నేను ఒక దానికోసం యూజ్ చేసినా కూడా మీకు ఈ ఫ్లవర్స్‌ని వేటి కోసం యూజ్ చేసుకుంటారో తెలిసుంటే కూడా కామెంట్ చేసి అయితే చెప్పుర్రి. ఇక టైం వచ్చేసి ఈవినింగ్ సిక్స్ అవుతుంది. పిల్లలిద్దరిని రెడీ చేసిన తర్వాత టెంపుల్‌కెళ్ళడానికి నేను కూడా రెడీ అయిపోయినా. ఫస్ట్ నేను ఏమనుకున్నానంటే శారీ కట్టుకుందామా అనుకున్నాను. శారీ కట్టుకుంటే స్వెటర్ వేసుకోవాలి కదా! బయట మస్తు చలి పెడుతుంది. ఇక స్వెటర్ లేకుండా బయటికి వెళ్ళలేము. మళ్ళీ శారీ కట్టుకుంటేనేమో స్వెటర్ వేసుకుంటే ఆ స్వెటరే శారీని మొత్తము కవర్ చేసేస్తది అని చెప్పేసి శారీ కాకుండా ఇంకా డ్రెస్ వేసుకొని పిల్లల్ని కూడా రెడీ చేసి అందరం కలిసి ఈవినింగ్ సిక్స్ ఓ క్లాక్ తర్వాత టెంపుల్‌కి అయితే పోతున్నాము. మాతో పాటు మా తెలుగు సార్ వాళ్ళ ఫ్యామిలీ కూడా వస్తున్నారు. అందరం కలిసి ఇంకా బండి మీదే పోతున్నాం. శివాలయం కదా, జనాలైతే మస్తు మంది ఉన్నారు. ఇక నిజంగా చెప్పాలంటే ఈ ఎన్టీపీసీ టౌన్షిప్‌లో ఉండే ఈ శివాలయం చాలా పెద్దదిగా ఉంటది. మస్తు ప్రశాంతంగా అనిపిస్తది. ఇప్పుడే కాదు, మార్నింగ్ టైంలో తర్వాత స్పెషల్ డేస్ లేనప్పుడు కూడా టెంపుల్‌కి చాలామంది వస్తారు. బీహార్ వాళ్ళైతే పూజలైతే మంచిగా చేస్తారు. చూడడానికైతే మంచిగా అనిపిస్తది.
ॐ त्र्यम्बकं यजामहे सुगन्धिं पुष्टिवर्धनम् उर्वारुकमिव बन्धनान् मृत्योर्मुक्षीयमामृतात्।
మేమైతే దేవుణ్ణి దర్శించుకుంటున్నాం. ఇగ ఇక్కడ అందరు చూస్తుండ్రు కదా, శివాలయంలో ఈరోజు బంగు అయితే ప్రసాదంగా ఇస్తారు. వీళ్ళందరూ ఆ బంగు కోసమే వెయిట్ చేస్తున్నారు. అయితే పోయినసారి కూడా మేమైతే ఇట్లా టెంపుల్‌కొచ్చినప్పుడు ప్రసాదం అయితే ఇచ్చారు. కానీ దాంట్లో బంగు కలిపిందని మా వాళ్ళకు తెలవకుండానే వాళ్ళైతే ఒక గ్లాస్ తాగిన తర్వాత ఇంటికి పోయిన తర్వాత చాలా ప్రాబ్లమే ఫేస్ చేయాల్సొచ్చిందని మీతో అయితే షేర్ చేసుకున్నాను కదా! ఇగో వీళ్ళందరూ కూడా బంగు తాగడానికే వెయిట్ చేస్తున్నారు. వీళ్ళేమో ఇంకా తర్వాత స్టార్ట్ చేస్తాము, కొంచెమే ఉంది అన్నట్టుగా వీళ్ళంటున్నారు. ఆల్రెడీ సగం అయిపోయిన తర్వాత మళ్ళీ ప్రిపేర్ చేసిండ్రంట. అదేందో తెలవదు, బీహార్‌లో శివరాత్రి రోజు, హోలీ రోజు బంగయితే తీసుకుంటారు. కొంతమంది ఆ బంగు ఆకులని పకోడిలాగా చేసుకుంటారు. ఇట్లా కొంతమంది రసంలాగా చేసుకొని తాగుతారు. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ బంగు తాగడం వల్ల కొంతమందికేమో కొంచెం ఒక మనిషి నవ్వే లోకంలో ఉన్నప్పుడు వాళ్ళు ఊకే నవ్వుతూనే ఉంటారంట. తాగేటప్పుడు ఆలోచన ఎట్లుంటే ఆ ఆలోచనే తాగిన తర్వాత ఆహ్, మన మైండ్‌లో తిరుగుతూ ఉంటది. అనవసరంగా నవ్వడము, కోప్పడడం, ఏడవడం ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటాయంట. అయినా కూడా ఇక్కడైతే బంగు ఇస్తారు. శివయ్యకి మత్తు పదార్థాలు ఇష్టము అని చెప్పి ఇక్కడ బంగయితే సమర్పిస్తారు. ఇక్కడ శివాలయం పక్కనే బంగు చెట్లు అవన్నీ ఉంటాయి. ఇక చూస్తున్నారు కదా, గ్లాసుల గ్లాసుల కోసం అందరూ నెట్టుకుంటున్నారు. సగం పోస్తే ఫుల్ పోయమని చెప్పేసి వాళ్ళతోనైతే వాదన చేస్తూ ఉన్నారు. ఇగో గిట్లయితే శివరాత్రి రోజు దేవునికైతే బంగు ప్రసాదంగా సమర్పిస్తారు. ఇంకా నేను అక్కడ బంగు ఇస్తున్నారు కదా అని చెప్పేసి కొద్దిసేపు
వీడియో అయితే తీసి ఆ తర్వాత మళ్ళీ మిగతా దేవుళ్ళందరినీ దర్శించుకున్నాను. ఈ బీహార్లో ఈ టెంపుల్ చాలా అంటే చాలా పెద్దగా ఉంటది. వచ్చినప్పుడల్లా మంచిగా ప్రశాంతంగా అనిపిస్తది. ఇంకా దర్శనం కంప్లీట్ అయిన తర్వాత ఇంటికైతే పోతున్నాం. మేము వెళ్ళేటప్పుడు కూడా ఆ బంగు కోసం అందరూ వెయిట్ చేస్తున్నారు. ఇంకా మా దర్శనం అయితే కంప్లీట్ అయిపోయింది కదా, ఇంటికి వెళ్తున్నాము. మరి మీ అందరికీ ఈ వ్లాగ్ నచ్చితే ఒక్క లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్ మరి.